జగ్గయ్యపేటలోని ట్యాంకు దగ్గర బంగారుపేట అతిపెద్ద భారీ వినాయకుడు. ఇక్కడ ఈరోజు అన్న సమారాధన జరుగుతుందండి. ముందుగా మనం స్వామివారిని దర్శించుకుందాము. ఇక్కడంతా పువ్వులతో డెకరేషన్ చేసి తొమ్మిది కలశాలు అయితే పెట్టారండి. చూడండి, పెద్ద కుందులు, వాటికి కూడా ఇలా డెకరేషన్ చేశారు. స్వామివారి గజమాలలు చూడండి, స్వామివారికి దారం పోగు వేసినంత సూక్ష్మంగా కనిపిస్తుంది. అంటే అతిపెద్ద భారీ వినాయకుడు కదా, ఆయనకి ఏది వేసినా కానీ దారం పోగు వేసినంతే కనిపిస్తుంది. స్వామివారి కిరీటం పెట్టి ఉంది చూడండి. ఈ గజమాల యాపిల్స్ మూడు నాలుగు లైన్లుగా వరుసలుగా కుచ్చి పక్కన పూలు, అంటే ఒక గజం మందమేమో యాపిల్స్, గజం మందమేమో పువ్వులు అలా కట్టారండి గజమాల. స్వామివారి చేతులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో ఆశీర్వదిస్తూ. ఈ లడ్డూ చూడండి స్వామివారి ముందు, ఇది చిన్న వినాయకుడు ముందు ఉన్న లడ్డూ అండి. ఇక్కడ చిన్న వినాయకుడు, ఇక్కడ కూడా యాపిల్ దండ అయితే వేశారు. ఇప్పుడు భారీ వినాయకుడి చేతిలో లడ్డూ అయితే మనం ఏదో కూర గిన్నె చేతిలో పట్టుకుంటామే ఆ సైజులో కనిపిస్తుంది. అదైతే గంపండి. ఈ యాపిల్స్ చూడండి, దగ్గరికి జూమ్ చేస్తున్నాను ఎలా ఉందో. యాపిల్స్ దండ, నిమ్మకాయలు రెండు వరుసల దండ, ఇంకా పైన ఇంకొక గజమాల అనమాట. మొత్తం ఇన్ని రకాలుగా అయితే స్వామివారికి దండలు వేసి ఉన్నాయి. అయినా కానీ ఎంతో సన్నగా కనిపిస్తున్నాయి స్వామివారి ముందు. అన్న సమారాధన అయితే స్టార్ట్ అయిందండి. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వేస్ట్ చేయవద్దండి, కావలసినంతే పెట్టించుకోండి అని కమిటీ వారు చెప్పడం జరుగుతుంది ఇక్కడ మైక్లో. మూడు లక్షల యాభై వేలు ఈ భారీ వినాయకుడండి, అరవై వేలు ట్రావెలింగ్ ఖర్చులు. ఇంకా మొత్తం ఈ డెకరేషన్ అంతా కూడా రెండు లక్షల దాకా అయిందంటండి. మొత్తం ఆరు లక్షల చిల్లర. ఇక్కడ ఈ వినాయకుడు, ఈ మండపాలు, ఈ డెకరేషను అంతా కలిపి కమిటీ వారు చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ వారిచే అతిపెద్ద భారీ వినాయకుడు. ఈ డెకరేషన్ చూపరులను ఇట్టే ఆకర్షిస్తుంది. ఇక్కడంతా గ్రీన్ మ్యాట్లు వేసి ఈ చిన్న చెట్లకి లైట్లు పెట్టారు. ఇక్కడ వినాయకుడు కూడా లైటింగ్తో ఉందండి. వీళ్ళంతా క్లాసికల్ నృత్యాలు చూడడానికి వచ్చారండి ప్రేక్షకులు. అంటే ఇక్కడ భరతనాట్యాలు కూడా వేస్తున్నారు. మనము చూద్దామా? ముందుగా వినాయకుడు పాటతో స్టార్ట్ చేశారండి ఈ భరతనాట్యాలు. శ్రీగణనాథం భజననం శ్రీగణనాథం భజననం అనే సాంగ్కైతే ఇలా పిల్లలు చక్కగా క్లాసికల్ నృత్యాలు చేస్తున్నారు. మీరు చూడండి.
ఇక్కడ ప్రతి సంవత్సరం ఇలా క్లాసికల్ నృత్యాలు అయితే వేపిస్తారండి. చూడండి ఎంతోమంది చూడటానికి వచ్చారో, ఇక్కడ కూర్చున్నారు. భోజనాలు చేసి చూసి కాసేపు ఇలా సంతోషిస్తూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఈ పిచ్చి పాటలు, సినిమా డ్యాన్సులు కన్నా ఈ భరతనాట్యాలు అయితే దేవుడి దగ్గర చాలా చాలా బాగుంటాయి కదా. వీరి ఆలోచన చాలా బాగుంది. ఇంకా మనం మళ్ళీ రిటర్న్ వచ్చేస్తున్నామండి. దూరం నుండి ఇలా వినాయకుడిని తీస్తే మండపంలో ఉన్న వినాయకుడు స్వామివారు ఇలా అయితే ఉన్నారు చూడండి, ఎంతో దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు. ఇప్పుడు అన్న సమారాధన ఇక్కడ ఎలా ఉందో చూద్దామా. క్యూ చూడండి ఎలా ఉందో. ఈ జనం అయితే ఫుల్ రష్ అండి అసలు. అయినా కానీ అందరికీ భోజనాలు అందుతున్నాయండి. చాలా వంటలు చేశారనమాట. ఎంతమంది వచ్చినా సరిపోయేంతగా అయితే చేశారు. ఎంతోమంది మహిళలు ఇలా ఓపికగా నించునైతే వడ్డిస్తున్నారండి వచ్చిన వారికి. ఇంకా మగపిల్లలు, ఇంకా పెద్దవాళ్ళు కూడా ఇలా మూడు నాలుగు కౌంటర్లు అయితే పెట్టారండి. ఎవరైనా రావచ్చండి ఇక్కడ అన్నప్రసాదం తీసుకోవడానికి. అన్నప్రసాదం పెట్టడానికి ఉన్న వీరందరినీ కూడా ఒకసారి చూద్దాము. చూడండి, రెండు కౌంటర్ల దగ్గర అయితే నేను తీశానండి. ఇంకా మిగతా ఈ జనాన్ని ఒకసారి చూద్దాం. చూడండి ఎంతమంది వచ్చారండి. ఇక్కడ చాలా పెద్దగా ఉంటుందండి ప్లేస్. ఈ ట్యాంకీ దగ్గర అయితే ఇదంతా శుభ్రం చేసి ఇక్కడే చేపిస్తారండి. నిరుడు కూడా ఇక్కడే భోజనాలు పెట్టారు. వంటలు కూడా చాలా చక్కగా చేస్తారండి. ఇవాళ మన వీడియో కూడా ఇదేనండి. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ మాత్రం మర్చిపోవద్దండి.